ఈరోజు అగ్రికల్చర్ మార్కెట్ రావడం జరిగింది. మాకు కొన్ని రోజుల నుంచి అవుట్ సోర్సింగ్ వర్కర్స్ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకు దాదాపు ఐదు నెలల నుంచి శాలరీ ఇవ్వడం లేదంట. ఎందుకంటే ఆదోని మార్కెట్ అంటే ఆంధ్రప్రదేశ్లో సెకండ్ వస్తుంది, కొన్ని కోట్ల ఆదాయం ఉంది. అవుట్ సోర్స్ ఎంప్లాయీస్ చిన్నవాళ్ళు, వాళ్ళు వాళ్ళకి ఐదు ఐదు నెలలు పెండింగ్ పెడితే ఇది త- తప్పని నేను చెప్తున్నా. సెక్రటరీ గారికి అయితేనేమి, ఎవరికైతేనేమి, ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ అయితేనేమి, జాయింట్ డైరెక్టర్ అయితేనేమి, కమిషనర్ గారు అయితేనేమి, మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా. ఒక ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను ఉన్నప్పుడు అపాయింట్ చేసిన ప్రతి నెల వాళ్ళకు కరెక్ట్ టైంకు ఈ వీళ్ళకి ఎలాగ ఇస్తున్నారో అలాగే ఇ- ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఐదు నెలల నుంచి వాళ్ళకి శాలరీ ఇవ్వ- ఇవ్వకుండా మీరు వాళ్ళని తిప్పుతున్నారంటే చిన్నవాళ్ళు, వాళ్ళు దీనిపైనే బతుకుతున్నారు. మీరు ఎందుకు స్టాప్ చేసినారో కమిషనర్ గారు అయితేనేమి, జాయింట్ డైరెక్టర్ గారు అయితేనేమి, మాకు డైరెక్ట్గా వాళ్ళు చేసినటువంటి పనికు శాలరీ ఇవ్వమని నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళు మీరు ఇచ్చినటువంటి ఎనిమిది వేలు పదివేల రూపాయలు వాళ్ళ సంసారానికి చాలా కష్టమవుతుంది. అయితే కూడా ఏదో ఉద్యోగాలు లేక వాళ్ళు ఏదో నీళ్ళు తెచ్చేవాళ్ళు, ఆఫీస్లో పనిచేసేవాళ్ళు ఉన్నారు. ఒకవేళ నేను ఇక్కడ ఒకటే చెప్- చెప్తున్నా, ఇది పెద్ద మార్కెట్. పెద్ద మార్కెట్లు ఎంతమంది ఉన్నా తక్కువే పడుతుంది ఇక్కడ పని చేయాలనుకుంటే. అందుకే నేను డిమాండ్ చేస్తున్నా, ఎవరికి తీయ తీసేయొద్దండి. ఇక్కడ వచ్చినటువంటి ఆదాయాన్ని వాళ్లకు ఏదో ఒక పర్సెంట్ కాదు, హాఫ్ పర్సెంట్ కాదు, చిన్న ఒక ప- ఐదు మంది అంటే ఒక యాభై వేలు అవుతుంది. ఏమే అదేం పెద్ద అమౌంట్ కాదు ఈ మార్కెట్ యార్డ్కు. తప్పకుండా వాళ్ళకు వాళ్ళు ఐదు నెలల శాలరీ ఇచ్చి వాళ్ళు కంటిన్యూ చేయమని నేను డిమాండ్ చేస్తున్నా. నేను ఒకటే ఇంకా డిమాండ్ చేస్తున్నా, ఈ ఆదోని మార్కెట్ యార్డ్ ఈరోజు కోసిగి మార్కెట్ ఉంది. కోసిగి మార్కెట్ కూడా ఒకప్పుడు ఆదోనిలో సబ్ సబ్ మార్కెట్, అక్కడ కూడా డెవలప్ చేయాలని చెప్పి నేను ఆ, పోయినా. ఇప్పుడు సపరేట్ మార్కెట్ యార్డ్ అయింది. ఆ దానికి నేను డిమాండ్ చేయడం లేదు. ఇది ఒక పెద్ద మార్కెట్ ఆంధ్రప్రదేశ్లో. అలాంటి పరిస్థితులు చిన్న చిన్న అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ తీసేస్తే మన పని చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడే క్లీనింగ్ లేదు మార్కెట్ యార్డ్లో. మీరు ఆలోచన చేయండి, సరౌండింగ్ ఆ మార్కెట్లో ఎక్కడైనా చూడండి, శానిటేషన్ చాలా కష్టం ఉంది ఇక్కడ. అయిన తర్వాత నీళ్ళు తెచ్చే వాళ్ళైతేనేమి, సెక్రటరీ దగ్గర పనిచేసే వాళ్ళైతేనేమి, చాలా మంది ఐదు మంది ఉన్నారంట, వాళ్ళు తీసేయొద్దండి. నేను ఆనరబుల్ రిక్వెస్ట్ కమిషనర్గా అయితేనేమి, జాయింట్ డైరెక్టర్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీకు స్టాఫ్ అంతా వాళ్ళని తప్పకుండా పనిలో పెట్టుకోండి, వాళ్ళని తీసేయొద్దండి, వాళ్ళు ఐదు నెలల శాలరీ ఇవ్వమని చెప్పి డిమాండ్ చేస్తున్నా. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, నేను ex A P M C chairman, Andhra Pradesh O B C coordinator, Adoni.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును.
ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.